నూటికి 100 రూపాయలు నామినేషన్ విధానంలో, టెండర్ కాదు, నామినేషన్ విధానంలో కోటి రూపాయలు మీ గ్రామానికి ఇస్తాను. అది కార్యకర్తే చేసుకునే విధంగానే నేను తీసుకొచ్చి మాడుగుల నియోజకవర్గంలో ఆ రోజు ఎలాగ అందించాను. ఆ రోజేమో కేవలం 25 లక్షలు తెచ్చేవాడిని. ఈరోజు కోటి రూపాయలు 100కు 100 రూపాయలు డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం నామినేషన్ పద్ధతిలో వితౌట్ జిఎస్టి మీరే చేసుకునే విధంగా అందించి, చేసిన 90 రోజుల లోపునే ఆ బిల్లు మీకు అందించే బాధ్యత మాత్రం తీసుకునే కార్యక్రమం చేస్తూ కోటి రూపాయలు ఇస్తున్నాను. ఇది మేనిఫెస్టోలో కూడా నేను ఇది పెట్టబోతున్నాను. కాబట్టి ఎటువంటి డోకా లేకుండా, ఎటువంటి భయం లేకుండా ఆ కార్యకర్తను ప్రోత్సహించడానికి కూడా అది ఉపయోగపడుతుంది. అది గ్రావెల్ రోడ్డా, సిమెంట్ రోడ్డా, ట్రైనా, లేదా ఆ ఊరికి ఉపయోగపడేదా, చేసే కార్యక్రమం చేస్తూ దానికి ఓటు బ్యాంకు మనకి మైలేజ్ వచ్చే ఓటు బ్యాంక్ చూసుకొని పొలాలకు వెళ్ళే రోడ్డా అని ఒకసారి చూసుకొని చెయ్యండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.